అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉగాది కానుకగా పెండింగ్ డిఏల ప్రకటన. సో 2024 జనవరి DA, 2024 July DA, 2025 జనవరి DA, ఈ 3 డిఏలు ప్రజెంట్ పెండింగ్లో అయితే ఉన్నాయండి. సో మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగులకి సంబంధించి పలు కీలక అంశాలను నెరవేర్చాల్సి అయితే ఉంది. మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఆ హామీలన్నీ కూడా ఉద్యోగులకు క్లియర్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. సో సంక్రాంతి పండుగ సందర్భంగా మనకి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలతో పాటుగా కొత్త పిఆర్సీకి సంబంధించి అప్డేట్ వస్తుందని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు వెయిట్ చేశారు. అయితే ఆ సంక్రాంతి పండుగకి నిరాశ అయితే మిగిల్చింది ఏపీ సర్కార్. ఇకపోతే ఉగాది పండుగ కానుకగా డిఏలను ప్రకటించాలని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆల్రెడీ మనకి ప్రభుత్వం ఉగాది పండుగ కానుకగా ఒక చిన్న అప్డేట్ను కూడా మనకి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అదేమిటంటే ఈ నెలాఖరుకు అంటే మార్చి నెలాఖరుకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల్లో ఒక 5,000 కోట్ల బకాయిని రిలీజ్ చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం తాజాగా మనకి అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత అమౌంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వానికి రాబోతున్న నేపథ్యంలో ఆ అమౌంట్ని ఓన్లీ ఉద్యోగుల యొక్క పెండింగ్ బకాయిలకి చెల్లింపులు జరిగే విధంగా ఆ అమౌంట్ని వాడదామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ఫిక్స్ అవ్వడం జరిగింది. సో కాబట్టి మనకి ఈ మార్చి నెలాఖరికి ఒక 5,000 కోట్ల వరకు బకాయిలు ఉద్యోగులకు జమ అవబోతున్నాయి. అయితే ఈ తరుణంలో ఉగాది కానుకగా పెండింగ్లో ఉన్నటువంటి 3 డిఏ బకాయిలు చెల్లింపులు జరిగే విధంగా చూడండి అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పెండింగ్లో ఉన్న 3 డిఏలను ప్రకటించాలి అని చెప్పేసి నల్లపల్లి విజయభాస్కర్ రాష్ట్ర అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వారు డిమాండ్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకి ఉగాది కానుకగా పెండింగ్లో ఉన్నటువంటి కరువు భత్యాలను ప్రకటించాలని ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నల్లపల్లి విజయభాస్కర్ డిమాండ్ చేయడం జరిగింది. ఉద్యోగులకు ప్రతి 6 నెలలకి ఒకసారి కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తున్న కరువు భత్యంను రాష్ట్ర ప్రభుత్వం కూడా మంజూరు చేయాలని, కానీ 1/1/2024 అంటే 2024 జనవరి డిఏ, 1/7/2024 అంటే 2024 జూలై డిఏ, 1/1/2025 జనవరి 2025 ఈ 3 విడతలు పెండింగ్లో అయితే ఉన్నాయని, గత ప్రభుత్వంలో కరువు భత్యం, PRC, హెచ్ఆర్ఏ, సరెండర్ లీవ్స్ వంటి ఆర్థిక ప్రయోజనాలను ఉద్యోగులు నష్టపోయారని అన్నారు. ఇక కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు ఎన్నో ఆశలతో ఉన్నారని, ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాల విషయంలో కూటమి ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని కోరడం జరిగింది. సో కాబట్టి ప్రభుత్వం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ విషయాలకు సంబంధించి పరిగణలోకి తీసుకుని ఉద్యోగులకు చెల్లింపులు జరిగే విధంగా కృషి చేయాలి. Thank you friends, have a nice day.